Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. అయితే ఈ విధంగా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించడం సబబు కాదని, ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ విషయాన్ని ఎయిడెడ్ యాజమాన్యాలకే వదిలేయాలని వారంతా కూడా కోరుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఎయిడెడ్ పాఠశాలల నియామకాలు యాజమాన్యాలకే ఇవ్వాలి, న్యాయస్థాన ఆదేశాలను విస్మరిస్తున్న ప్రభుత్వం అంటూ ప్రాస్మా. రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయుల నియామక ప్రక్రియను ఆయా పాఠశాలల యాజమాన్యాలకే అప్పగించాలని ప్రైవేటు గుర్తింపు పొందిన aided schools management association ప్రాస్మా రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. విజయవాడలోని హోటల్ ఐలాపురంలో నిర్వహించిన రాష్ట్ర కమిటీ సమావేశంలో ఎయిడెడ్ పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ప్రాస్మా రాష్ట్ర అధ్యక్షులు కె ప్రభాకర్ రావు, ప్రధాన కార్యదర్శి కె రవిచంద్రశేఖర్, ఉపాధ్యక్షులు ఎం రవీంద్ర మాట్లాడుతూ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామకాలు గత ప్రభుత్వ ఉత్తర్వులు, సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల ప్రకారమే జరగాలని స్పష్టం చేశారు. జీవోఎంఎస్ నంబర్ వన్ ప్రకారం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు ఎయిడెడ్ పాఠశాలల్లో న్యాయస్థానాల ఆదేశాల మేరకు నియామక ప్రక్రియ పూర్తయిందని అన్నారు. అయితే విధానపరమైన కారణాలు చూపుతూ ప్రభుత్వం ఐదు నెలలుగా నియామకాలను నిలిపివేసిందని విమర్శించ విమర్శించారు. యాజమాన్యాలతో సంప్రదింపులు లేకుండా కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి విధానం అంటే ఆన్లైన్ ద్వారా నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం చట్టవిరుద్ధమని తెలిపారు. సిబిటిని నిలిపివేస్తూ ఎయిడెడ్ పాఠశాలల యాజమాన్యాలే ఆఫ్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించేలా హైకోర్టు స్పష్టంగా ఆదేశించిందని గుర్తు చేశారు. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ జారీ చేసిన జీవోఎంఎస్ నంబర్ థర్టీను ప్రాస్మా సవాల్ చేయగా పరీక్షల నిర్వహణ అధికారం విద్యాసంస్థలకే ఉంటుందని హైకోర్టు తేల్చి చెప్పిందని అన్నారు. న్యాయస్థానాల ఆదేశాలకు విరుద్ధంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు ప్రాస్మా తీవ్రంగా ఖండిస్తోందని తెలిపారు. తక్షణమే ఎయిడెడ్ పాఠశాలల్లో నియామక ఉత్తర్వులు జారీ చేసే అధికారం యాజమాన్యాలకు ఇవ్వాలని, చట్టవిరుద్ధమైన సిబిటి పరీక్షలను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎయిడెడ్ వ్యవస్థ పరిరక్షణ కోసం ఆందోళన బాట పట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
మరి ఈ సమాచారాన్ని అంతా కూడా మనం గమనించినట్టయితే మరి ఇక్కడ యాజమాన్యాలకు ప్రభుత్వానికి మధ్య మరి పొసగని విషయాన్ని మనం గమనించవచ్చు. ఒక పక్క ప్రభుత్వం అయితే ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించి మెరిట్ ప్రకారం అభ్యర్థులను నియమించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంటే, యాజమాన్యాలు మాత్రం మరి ఆ పోస్టుల భర్తీ యాజమాన్యాలకే ఇవ్వాలని, వారే ఆఫ్లైన్లో పరీక్షలు నిర్వహించి ఆ పోస్టును భర్తీ చేసుకుంటాం, గతంలో సుప్రీంకోర్టు హైకోర్టు పేర్కొన్న విధంగానే ఆ విధంగానే యాజమాన్యాలకు మరి పోస్టును భర్తీ చేయించుకునే అర్హత అనేది వాళ్ళకి ఇవ్వాలి అంటూ ఇక్కడ మనం వారంతా పేర్కొనడాన్ని చూస్తూ ఉన్నాం. మరి దీని మీద కోర్టు తదుపరి తీర్పు ఏ విధంగా ఉంటుందో దాని ప్రకారం మరి ప్రభుత్వం మరియు యాజమాన్యాలు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే కోర్టు పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వానికి అనుమతి ఇవ్వడంతో కొన్ని జిల్లాల్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు అనేవి ప్రభుత్వం నిర్వహిస్తోంది. యాజమాన్యాలు మాత్రం అలా ఆన్లైన్లో కాకోకుండా యాజమాన్యాలే ఆఫ్లైన్లో పరీక్షలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేసే అధికారాన్ని కోరుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఎయిడెడ్ పాఠశాలల నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి సమాచారం ఇది. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ఎయిడెడ్ రిక్రూట్మెంట్కు సంబంధించిన అప్డేట్స్ మన భాస్కర్స్ ఏరియా ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.